ఇప్పుడు అల్లు అర్జున్ విషయం కూడా చూద్దాం, ఎందుకంటే ఇది ఇక్కడ బీజం పడలేదు. అతను ఏదైతే పోయిన అసెంబ్లీ ఎలక్షన్స్లో అక్కడ ఏదైతే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఒక వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్కి సపోర్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచెల్లే ఈ లుకలుకలు ఇవన్నీ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు అక్కడ రాజ్యం కూడా వాళ్ళదే ఉన్నది, ఆయన ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, అదేవిధంగా మోడీ ఉన్నాడు పైన, వీళ్ళు ముగ్గురు. నేను కూడా చాలాసార్లు చెప్పాను చాలా లైవ్లో, రాష్ట్రంలో నడుస్తున్నది ఏది మన రాష్ట్రంలో నడుస్తున్నది ప్యూర్ congres ప్రభుత్వం కాదు, ఎంసీఆర్ ప్రభుత్వం, మోడీ చంద్రబాబు revanthreddy ప్రభుత్వం నడుస్తున్నది. ఈ విషయంలోనే ఎందుకంటే ఈయన ఖచ్చితంగా డి ఎందుకంటే ఈయన అక్కడ సపోర్ట్ చేసిండు కాబట్టి ఏదైతే అల్లు అర్జున్ అతన్ని మానసికంగా అదేవిధంగా శారీరకంగా మొత్తం కంప్లీట్గా హింసించాలని ఒక అంశం ఎక్కడో ఒక్కడు దొరుకుతాడు, ఖచ్చితంగా దొరకబడదాం అన్న విషయంలో వీళ్ళు వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఈ నిన్నటి వరకు వెయిట్ చేసిన తర్వాత చిన్న అంశం దొరికితే దాన్ని చినిగి చాట చేస్తున్నారు.
ఇదే ఇదే కుట్ర అనుకోవచ్చా, లేదంటే సినిమా సంబంధించిన అసలు దానికి అసలు స్టోరీ లేదు అనుకుంటా మాట్లాడుతున్నారు, ఈ అంశం అనుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ ఈ కుట్ర ఉన్నది. ఈ ఖచ్చితంగా ఒకటి అడుగుతా, నాకు చిన్న అంశం, నాకు చిన్న డౌట్. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు మంత్రులు మాట్లాడుతూ అదేవిధంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ చాలా అంశాలని పుష్ప లాంటి సినిమాకు మీరు నేషనల్ అవార్డు ఎట్లా ఇస్తారు, అదేవిధంగా మీకు చాలా సినిమాలు ఉన్నాయి, జై భీమ్ సినిమాకు కూడా ఇవ్వచ్చు కదా, మీరు జై భీమ్ సినిమాను విస్మరించాలంటే నేను అడుగుతున్న జై భీమ్ సినిమా ఎవరికి వ్యతిరేకంగా ఉన్నది? అది పోలీసుల వ్యతిరేకం కాదా? వీళ్ళు చేసిన ఒక చర్యకే కదా. థర్డ్ డిగ్రీకి సంబంధించిన ఒక మహిళ వాళ్ళ భర్తను ఇబ్బంది పెట్టి చంపితే దాని మీద పోరాటం చేసి ఏదైతే ఆ సినిమాలో ప్రతి అంశము మీ వీళ్ళు వీళ్ళు చేసిన అంశం మీదే కదా, పోలీసులకు వ్యతిరేకంగా ఉండదు అంటే ఆ సినిమా కూడా పోలీసులకు వ్యతిరేకంగానే కదా. ఇప్పుడు సినిమాను సినిమా లాగా చూడాలి, ఎందుకంటే జై భీమ్ అన్నది ఒరిజినల్ స్టోరీ, ఇంకా ఇదైతే కల్పితమైన స్టోరీ, పుష్ప కల్పితమైన స్టోరీ, కానీ జై భీమ్ వాస్తవం జరిగింది. ఏదైతే పోలీసులు వ్యవహరించిన తీరు, ఒక ఒక దళిత మహిళ మీద వీళ్ళు చేసిన ఒక దమనకాండను చిత్రీకరించిన సినిమా అది. ఆ సినిమాలో ఉన్న వాస్తవాలు జనాలను ఏ విధంగా అంటే వాస్తవంగా ఇలా కూడా జరిగింది, అబ్బా ఇంత ఘోరం జరిగిందా అని ఒక ఆలోచన రేకెత్తించిన సినిమా. ఎందుకంటే భారత రాజ్యాంగము ఏదైతే మనకు ఒక స్ఫూర్తినిచ్చిందో ఆ స్ఫూర్తి ద్వారా ఏదైతే వాళ్ళకి న్యాయం జరిగిందో, రాజ్యాంగం నీ ఎప్పుడైనా పోలీసులు కానీ ఎవరైనా రాజ్యాంగానికి బద్ధుడే, అంతే తప్ప పోలీసులు మొత్తం సుప్రీం హీరోలేం కాదు, ఎవరైనా న్యాయ వ్యవస్థకు సమానమే. కాకి వస్త్రం వేసుకున్నంత మాత్రాన నువ్వు మొత్తం సుప్రీం అనుకుంటే కాదు. వాస్తవంగా రాజ్యాంగం కిందనే ఎవరైనా కూడా రాజ్యాంగం కిందనే, న్యాయ వ్యవస్థ కిందనే, సుప్రీంకోర్టు హైకోర్టు కిందనే, లాయర్ల కింద ఏదైతే న్యాయ వ్యవస్థను కాపాడనీకి లాయర్లు ఉన్నారు, న్యాయ వ్యవస్థ ఉన్నది. ఆ న్యాయ వ్యవస్థ ఏ విధంగా న్యాయ వ్యవస్థలో ఉన్న ఒక కేసును తీసుకొచ్చి నువ్వు అసెంబ్లీలో మాట్లాడడం తప్పు, అదేవిధంగా ప్రెస్ మీట్లు పెట్టడం తప్పు. ఇప్పుడు ఎట్లా పడితే ఒక పోలీస్ ఆఫీసర్ ప్రెస్ మీట్ పెడతాడు, ఎట్లా పెడతాడండి, ఏ విధంగా పెడతాడు, ఏ హోదాలో పెడతాడు? మొత్తం సంపుతం గుదుతం తంతం అని ఒక వార్నింగ్ ఇచ్చేటట్టు, అంటే ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేటట్టు. ఇది పోలీసు రాజ్యం అని అడుగుతున్నా. వాస్తవంగా పోలీసు రాజ్యం లాగానే తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఎవరిది నడుస్తున్నది? ఎవరు మాట్లాడితే వాళ్ళని తీసుకుపోయి అరెస్ట్ చేయడం, ఎవరు మాట్లాడితే వాళ్ళని తీసుకుపోయి అక్రమ అరెస్ట్ చేయడం. నువ్వు ఏమన్నావు?
ఆ ఆరు గ్యారెంటీలు అయితే ఏడో గ్యారెంటీ ప్రజాపాలన, మీరు ఎవరైనా మాట్లాడచ్చు, ఎక్కడైనా ధర్నాలు చేసుకోవచ్చు. మరి ఎక్కడ పోయింది ఏడో గ్యారెంటీ? మొత్తం ఏ గ్యారెంటీలు లేవండి. వీళ్ళ అన్నదమ్ములు బాగుపడిన గ్యారెంటీ, మంత్రులు బాగుపడే గ్యారెంటీ, వీళ్ళ ఎమ్మెల్యేలు బాగుపడే గ్యారెంటీ, అంతే తప్ప కానీ కరుడు కట్టిన ఏదైతే congres వాడు కూడా బాగుపడు. కంప్లీట్గా ప్రజలకు కూడా ఏం ఒరిగేది లేదు. వాస్తవంగా ఈ ప్రభుత్వం ఎప్పుడు పడిపోద్దా అని చాలామంది ఇప్పుడు మనం బయటికి పోతే మామూలుగా ఆటో డ్రైవర్ని అడిగినా, అదేవిధంగా బైక్ మీద ఎవరైనా రైడ్ బుక్ చేసుకొని బయటికి పోయినా ఎక్కడికి పోయినా కూడా సార్ వేరే ఉపాయం లేదా, ఈ ప్రభుత్వం పడిపోదా, చాలా ఇబ్బంది అవుతుంది సార్. అదేవిధంగా రైతులు కూడా అట్లే అంటున్నారు. ఊళ్ళలోకి పోతే కూడా రైతులు, రైతు కూలీలు, ఏం ప్రభుత్వం సార్ ఇది, కేసీఆర్ సార్ అన్నప్పుడు చాలా బ్రహ్మాండంగా ఉండే, ఈ దుర్మార్గుడు వచ్చిన తర్వాత మా పరిస్థితులు మేము చెప్పుకోలేకున్న పరిస్థితి. ఇంకా ఇక రియల్ ఎస్టేట్ విషయం చెప్పనవసరం లేదు, నైంటీ నైన్ పర్సెంట్ పడిపోయింది కంప్లీట్గా. వాళ్ళ కన్నీళ్ళు, కనీసం ఇంట్లో బియ్యం లేని పరిస్థితి రియల్ ఎస్టేట్ వాళ్ళకు. వాళ్ళు ఎంత ఘోరంగా ఏడుస్తున్నారంటే ఈ ప్రభుత్వం ఎప్పుడు పడిపోతే అప్పుడు సంబరాలు చేసుకుందామని చూస్తున్నారు. వీళ్ళు ఏదో వన్ ఇయర్కు సంబరాలు చేసిల్లు కదా, అసలు అసలు వాస్తవంగా రాజకీయ పార్టీగా ఏ పార్టీ కూడా ఒక వన్ ఇయర్ కంప్లీట్ అయినందుకు ఎక్కడ కూడా చేసుకోలేదు వీళ్ళు తప్ప. మేము చేసినాం పదేళ్ళు, పదేళ్ళు మా అభివృద్ధిలో భాగస్వామ్యమైన కాబట్టి నీళ్ళ విషయంలో, నిధుల విషయంలో, ఉద్యోగాల విషయంలో, అదేవిధంగా ఆ సెక్షన్ ఇన్వాల్వ్ చేస్తూ చేసినాం మేము. ఎందుకంటే పోలీస్ వ్యవస్థకు సంబంధించి పోలీ ఏదైతే ఫ్రెండ్లీ పోలీస్ తీసుకొచ్చినామో దాన్ని చూపెడుతూ, అదేవిధంగా she teams తీసుకొచ్చినాం, ఆ she team విషయంలో అందరినీ ఇన్వాల్వ్ చేస్తూ చేసాం. అదేవిధంగా మత్స్య సంపద పెంచినాం కాబట్టి మత్స్య సంపదకు సంబంధించిన చేసినాం, చెరువులు పెట్టినాం కాబట్టి చెరువులకు సంబంధించి చేసినాం. ఇలా సాగునీటి తాగునీటికి సంబంధించిన అన్ని విషయాల్లో మేము చేసినాం తప్ప ప్రజల అభివృద్ధి చేసిన తర్వాత సంబరాలు చేసుకోవాలి. కానీ నువ్వు అభివృద్ధి అయిన తర్వాత ఒక రాజకీయ పార్టీ ఒక వన్ ఇయర్ కంప్లీట్ అయిన సందర్భంగా దాదాపు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిండో ఒక లెక్క కూడా లేదు. ఎందుకు పెట్టిండు ఆ ఖర్చు? నిజంగా ప్రజా పైసలు లేవు పైసలు లేవు అంటావు. మళ్ళీ వరంగల్ సభలో వచ్చి ఐదు వేల ఐదు వందల కోట్లు మిగులు బడ్జెట్ అని చెప్తూ, అంటే ప్రజలను పిచ్చోళ్ళని చేస్తున్నావా? అంతే కదా. అప్
కానీ వీళ్ళ మంత్రులు కూడా పొంతనం లేకుండా మాట్లాడుతా ఉన్నారు వాస్తవం చెప్పాలి.
చాలా ఘోరం అండి. అసెంబ్లీలో అబద్ధాలు మనం ఎన్నడూ చూడలేదు. అసెంబ్లీలో అబద్ధాలు ఆడతారా? నిండు సభలో ఏదైతే హరీష్ అన్న అయితే ఎప్పటికప్పుడు డైరెక్ట్ చెప్తున్నాడు, లెక్కలతో సాగు చూపెడుతున్నాడు, కనీసం లేచి మాట్లాడటోళ్ళు లేడు. నిజంగా ఇవి అబద్ధాలు అయితే నేను రాజీనామా పత్రం సమర్పిస్తాను హరీష్ రావు అన్న సవాల్కే ముడుచుకొని కూర్చున్న మనుషులు వీళ్ళు. వాస్తవంగా వీళ్ళు మనుషులు కూడా అనొద్దు, కానీ ఇక నేను సభ్యతా సంస్కారాన్ని ఇక దాటలేను కాబట్టి వాళ్ళని ఏ విధమైనా అనొచ్చు నేను. కానీ సరే వాళ్ళు గెలిచిళ్ళు, గెలిచిన తర్వాత వాళ్ళ ప్రజా సమస్యల మీద కొట్లాడాలి. కానీ ఇంకోటి ఏంటంటే వీళ్ళు నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలను కూడా revanthreddy అనే వ్యక్తి డమ్మీలను చేసిండు. కనీసం కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ లేదు ఇంతవరకు, సంవత్సరం అవుతుంది. వాళ్ళ కాన్స్టిట్యున్సీ డెవలప్ ఎట్లా డెవలప్ చేసుకోవాలి? మంత్రుల దగ్గరికి పోయి బిచ్చం ఎత్తుకుంటున్నారు వీళ్ళు. ఏదో స్పెషల్ ఫండ్ కోసం తీసుకొచ్చి వాళ్ళు ఇజ్జత్ పోద్దని కింద మీద చదివి పనులు చేస్తారు తప్ప అవి కూడా మేము ఇచ్చిన పనులే. మా మా దగ్గర ఏదైతే మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన టెండర్లు దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ రీటెండర్ చేసుకొని మేము పది లక్షలతో టెండర్ పిలిస్తే దాన్ని మళ్ళీ క్యాన్సిల్ చేసి పదిహేను లక్షలు చేసి మళ్ళీ ఐదు లక్షలు మింగుతున్నారు. అలాంటి దుర్మార్గమైన పరిస్థితులు నడుస్తున్నాయి. మొత్తం దోపిడీ వ్యవస్థ నడుస్తున్నది. అంతెందుకండి, ఇప్పుడు సర్పంచ్లే ఉన్నాయి, బడా కాంట్రాక్టర్లకు వీళ్ళు పన్నెండు వేల కోట్లు ఇచ్చిళ్ళు. సర్పంచ్లకు ఎందుకు ఇవ్వట్లేదు? ఆరు వందల కోట్లే కదా ఇవ్వరు. ఎందుకంటే సర్పంచులు పర్సంటేజీలు ఇయ్యరు.
అది బడా కాంట్రాక్టర్ పది ఇరవై శాతం ఇస్తున్నారు. మొత్తం సచివాలయం అదే నడుస్తుంది కదా. ఎవరు నువ్వు పట్టుకొని పోయిన ఫైల్, నేను పట్టుకొని పోయిన ఫైల్ ట్వంటీ పర్సెంట్ ఇస్తావా తీసుకురా పని చేద్దామని చెప్తున్నారు. అలాంటి పరిపాలన నడుస్తుంది సచివాలయం అంటే గిలాంటి పరిపాలన.
కానీ ఈ విషయంలో సీతక్క కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది కదా, మరి మీ హయాంలో ప్రభుత్వ బిల్లు ఏదైతే ఉందో సర్పంచ్లకు ఇవి మీ ఒక్క సంతకం పెడితే అయిపోతుండే కదా హరీష్ రావు అనుకుంటా కూడా సవాల్ ఇచ్చింది.
నేనేం చెప్తున్నా, ధర తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు నుంచి వెళ్ళి ఇప్పటి వరకు ఏదైతే ఇరవై మూడు వరకు మేము చేసినాం, దశల వారీగా కంప్లీట్ చేసుకుంటూ వచ్చినాం. కానీ లాస్ట్కి మిగిలిన నువ్వు చేయాలి కదా. మేము అరవై ఏళ్ళ గోసను తట్టుకొని పనిచేసినాం కదా. కరెంటే లేదు నీకు, కంప్లీట్గా మీకు పరిపాలనే రాదు అంటే కరెంటు ఏ విధంగా ఇరవై నాలుగు గంటలు ఉంటుందో చూపెట్టినాం, అదేవిధంగా పరిపాలన ఎట్లుంటుందో కూడా చూపెట్టినాం. నంబర్ వన్గా దేశంలో నంబర్ వన్ స్థాయికి తీసుకొచ్చినాం. గ్రామాలకు చూడండి మీరు, మేము ఉన్నప్పుడు గ్రామాలకు అవార్డులు వచ్చినాయి సెంట్రల్ గవర్నమెంట్. మరి వీళ్ళు వచ్చిన కాంచెలు ఎడవైనాయండి?